சார் குடிப்படி சார் ஐயா சார் மேடம் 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 சார் कैमरा ना आसन के तैयार है असो बोर असो बोर वाको तो विज्ञान के सरा के बोले देवी बबु पये सिरमा देवी जुसुदा नगर तक जते हम सब मात्रम तो पयामी हम सब मात्रम तो मृत्यु राजा मात्रम तो देव उसका नर्तन देव अपने सिलाव मतवा नाम नामी को पये सिरम चंद्रामुर्मा सरसाधन देव सिरम लोजे जाऊँ चामदारा राम बत्तरी देव हम हम నునుకున చావు బస్ మాట్లాడుతున్నా గాని సర్ టేరకల టేరకల உதயோகி <laughs> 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 గారు వచ్చేస్తున్నారు వారిని వేదిక మీద సహృదయంగా ఆదరిస్తున్నారు ఆదరిస్తున్నారు గొర్రెల బుచ్చే గారిని వేదిక మీద ఆహ్వానించినటువంటి కె రాజేంద్ర కుమార్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పక్క వచ్చండి వెనకాలండి

అదే తీసుకోలేం అంటే కర్మల రణం కూడా కాదా అంటే ఆ పోయపోతాం అంటే చెప్పాం గా ఆ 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 ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైనది అండి దాతలకి ఈ తలసీమ అనే వ్యాధి ఒక జెనెటిక్ డిజార్డర్ పుట్టుకుతో వస్తుంది ఇది నెలకు ఒకసారి అంటే ప్రతి ఒక రోజుకి ఒకసారి వీళ్ళకి రక్తాన్ని అందించాలి మనం లేకుంటే వాళ్ళకి జీవితంలో వాళ్ళకి లైఫ్ ఆఫ్ లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది సో ఇటు లైఫ్ లాంగ్ దీనికి ఒక ట్రీట్మెంట్ అనేది లేదు రక్తాన్ని మాత్రం ఎవ్రీ మంత్ ట్వంటీ వన్ డేస్

ये लाइट कॉलेज का भाई जी ना ना अरे नरेंद्र मैं कहां पे आ रहा है ए सामने क्या जा रहा है चल ठीक है ऑलराइट ಕಾಪಿ ರಾಪಿ ಕೇಳ್ತಾರೆ ಮ್ಯಾರಂಗ್ ಅಂತ ಒಂದು ಮ್ಯಾರಂಗ್ ರಾಪಿ ಕೇಳಿ मैडम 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 डाटगर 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 डॉक्टर साहब प्लीज सर आई टोल्ड आपको मैडम मैडम एक अरेंजमेंट मैडम मैडम टपकंडी मैडम एक अरेंजमेंट मैडम तिरुपतलंग आनी ले भाई डाडी एक सर भाई

నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రా రాజమండ్రి గురించి ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ యాభై మూడు రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను నన్ను ఆ ధైర్యం ఇచ్చి ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు ఏదో నా పని నా ఆఫీసు ఆఫీస్లో మీటింగ్స్ బోర్డు మీటింగ్స్ అంతవరకు అట్లా నన్ను ముందుకు తీసుకెళ్లా వెళ్ళగానే అని అంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా తెలుగుదేశం కార్యకర్తలు తప్పకుండా ఎప్పుడు రాజమండ్రిని నేను ఎప్పుడు మర్చిపోలేను వచ్చినమ్మటే నన్ను చూసుకున్న దాతల్ని గురించి ముందలు అడుగుతాను వాళ్ళందరూ ఎట్లా ఉన్నారు నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపో మా కుటుంబం కూడా చివరి వరకు మేడం గిరిజన ప్రాంతాల్లో కూడా వైద్యం ఇంకా పూర్తి స్థాయిలో అందట్లేదు మొబైల్ క్లినిక్ లాంటివి ఏమన్నా ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేస్తారు అదేనండి ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరోగ్య రథం అనేది ప్రారంభించాము అది ఇప్పుడు సాలూర్ అట్లాంటి ట్రైబల్ ఏరియాస్ లో మేము అది తీసుకెళ్తున్నాం ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ ట్రైబల్ ఏరియాస్ కానీ కొన్ని చోట్లలో గిరిజన సెంటర్లో ఆ వైద్య సదుపాయాలు దొరకవు డాక్టర్లు గారు ఉండరు ఈ బస్సు మేము ఒక సిస్టం అనేది మేము పెట్టాము రోజు ఆ బస్సు ఎక్కడికి వెళ్తుంది ఆ ట్రైబల్ ఏరియాకి ఎంతమందికి వాళ్ళు వైద్యులు అందించారు ఎంత ఆ బా గిరిజన ప్రాంతంలో ఎంత ఉచిత మందులు కూడా ఇచ్చారు ఆ ప్రజలకు అనేది మేము మానిటర్ చేస్తాం హెడ్ ఆఫీస్ నుంచి అంత సిస్టమ్స్ అనేది ఆశయాల కోసం ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతున్న మా అమ్మాయి భువనేశ్వర్ గారికి గోపి గారికి రాజేంద్ర కుమార్ గారికి ఈ బర్త్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా సోదరుడు గోనెల శాంతారాం గారి తరఫున ఫౌండేషన్ చైర్మన్ వెంకటలక్ష్మి గారు రవిరామ్ గారు రేఖ గారు ప్రియాంక గారు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు చాలా మంచి కార్యక్రమం వాళ్ళ పేద ప్రజల జీవితాల్లో విలువలు నింపడం కోసం ప్రాణదానం చేయడం కోసం ఒక మంచి కార్యాచరణలో భాగంగా ఈరోజున ఈ బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఓపెన్ అవుతుంది ఎన్టీఆర్ ట్రస్ట్ గురించి ఇప్పుడే మా అమ్మాయి చెప్పారు చాలా పార్టీలు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉంటాయి వేల కోట్ల నిధులు ఉంటాయి కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ లాగా చేసే సంస్థ ఏదీ లేదు అంటే భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్ పెట్టిన ఆనాడు బసవ తారకం గారు మొండసే మీద ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం బతికించడం కోసం ఉద్యమంలోకి వెళ్ళిన అన్నగారు ఆ తర్వాత ఉద్యమం సారథిగా గెలిచి ఆమె మరణం తర్వాత ఆ బాధను జీర్ణించుకోలేక ఒక ఎన్టీఆర్ బస్సు తారకం ఆసియాలోనే నెంబర్ వన్గా ఉన్న సంస్థ బస్సు తారకం క్యాన్సర్ యూనిసిట్యూట్ ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నెన్నో సేవలు పార్టీలు ఫండ్స్ రైజ్ చేస్తాయి కానీ సేవలకు రాదు ఇవాళ ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు మోడల్ స్కూల్ పెట్టినా జూనియర్ కాలేజీ పెట్టినా డిగ్రీ కాలేజీ పెట్టినా రక్తదాన శిబిరాలు పెట్టినా నిజమైన సేవా లక్ష్యంలో ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ పనిచేస్తుంది దానికి ముఖ్య కారకురాలు భువనేశ్వర్ గారు దానికి ఎంత ఎడక అండ చంద్రబాబు గారు మర్చిపోవద్దు చంద్రబాబు గారి ఎండతో అన్నగారి ఆశయాల ప్రకారం ఇవాళ సంస్థ నడుస్తుంది ఇవాళ కోవిడ్ వచ్చింది మాకు తెలియదు ప్యాక్లు వచ్చేసాయి మాకు ప్యాక్లు వచ్చేసాయి ఏంటయ్యా ప్యాక్ అని చేస్తే మాస్కులు ఉన్నాయి భువనేశ్వర్ గారు పంపించారు అందరికి పనిచేసేయండి అని పంచడం ఒక బాధ్యత